జిల్లా ఎన్నికల అధికారి అయినటువంటి కలెక్టర్ గారిని కలిసి ఉరవకొండలో జరుగుతున్నటువంటి కొన్ని ఎన్నికల అక్రమాల గురించి ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఉరవకొండ పట్టణానికి సంబంధించి ఇళ్ల పట్టాలను విశ్వేశ్వరరెడ్డి గారు తన ఇంటి దగ్గర నుంచి కూర్చుని పంపిణీ చేస్తున్నాడు. అది మాన్యువల్ గా ఉన్నటువంటి పట్టాలను పంపిణీ చేస్తున్నాడు. ఆధారాలతో సహా ఇవాళ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. 2019 తర్వాత చేతి రాతతో రాసినటువంటి పట్టాలు లేవు. ఆన్లైన్ లో ప్రీ ప్రింటెడ్ పట్టాస్ మాత్రమే రావాలి. అట్లాంటిది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పాత డేట్ వేసి డిప్యూటీ తహసీల్దార్ సంతకంతో, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రోజులతోటి అతని సంతకం పెట్టి పట్టాలను ఇవాళ పంచుతూ ఉన్నాడు. దాని మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని చెప్పి ఎన్నికల ముఖ్య అధికారికి అయినటువంటి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. Number 1. Number 2, DRDA officials కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన యాప్ లో వివరాలను అప్లోడ్ చేయాలి అని చెప్పి మహిళా సంఘాల మీటింగులు పెట్టి వాళ్ళతోటి ఆధార్ కార్డులు తీసుకుని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల డీటెయిల్స్ తీసుకుని మీకు అడిషనల్ గా లోన్లు ఇస్తాము, ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని చెప్పి అధికారులు ప్రచారం చేస్తున్నారు. దాని మీద కూడా ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్లనే ఉరవకొండలో ఏవో ఎన్నికల అక్రమాలు జరిగాయి అనేటువంటిది ఆయన ఇక్కడ అక్కడ రిగ్గింగ్లని దొంగే దొంగ అని అరిచినట్టుంది. ఎన్నికల అక్రమాలు ఎన్ని చేయాలో అన్ని చేసింది విశ్వేశ్వరరెడ్డి గారు. ఓటర్ లిస్టులో ఓట్లు తొలగించాలని చెప్పి నీ దెబ్బకి ఇద్దరు సీఈఓలు పోయారు. జిల్లాలో పెద్ద స్థాయి అధికారులు ఏ స్థాయికి వచ్చారో చూసావు. ఇంకా బిఎల్ఓలు 200 మందికి షోకాజ్ నోటీసులు వచ్చి రోడ్డు మీద నిలబడి ఉన్నారు. ఇప్పుడు నీ ఇళ్ల పట్టాల దెబ్బలో ఒక డిప్యూటీ తహసీల్దార్ని సంతకం పెట్టించావు. అతని మీద ఏం క్రిమినల్ కేసులు పడతాయో ఏమో. పడకపోతే క్రిమినల్ కేసులు తీసుకునేదాకా కూడా ఎన్నికల సంఘానికి రిప్రజెంటేషన్లు ఇస్తూనే ఉంటాం. ఎన్నికలలో అన్ని అక్రమాలు చేసేది మీర్చే, దొంగే దొంగ అని అరిచినట్టుగా ముందు మీరు పోయి అరుస్తుంటారు. సో ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం. ఆయన చాలా ఓపికగా విన్నారు. తప్పకుండా ఇవన్నింటినీ పరిశీలించి డెప్త్కి వెళ్ళి న్యాయం చేస్తామన్నారు. We will wait and see. Thank you.